Telangana CM Revanth Reddy Congress party BC నేతలతో మరికాసేపట్లో సమావేశం కానున్నారు. ప్రజాభవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఆయన బీసీ నాయకులతో సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, బీసీ సంఘాలు హాజరు కానున్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో కులగణన జరగడం, స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ల కోసం త్వరలో ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనుంది ప్రభుత్వం. దీంతో పార్టీ బీసీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లపై కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు కార్యాచరణ రూపొందించనున్నారు. జాతీయ స్థాయిలో బీసీ రిజర్వేషన్లు, కులగణనపై కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు రేవంత్ సిద్ధమవుతున్నారు. దీంతో వచ్చే నెల మార్చి 10న ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర బీసీ హక్కుల సాధన కోసం నిరసన కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. అటు త్వరలోనే అన్ని పార్టీల అధ్యక్షుల మద్దతు కోసం లేఖలు రాయనున్నారు. Breaking News చూస్తూ ఉన్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ బీసీ నేతలతో సమావేశం కానున్నారు. ప్రజాభవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఆయన బీసీ నాయకులతో ఈ సమావేశం కొనసాగించనున్నారు. ఈ సమావేశానికి బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, బీసీ సంఘాల నాయకులు హాజరు కానున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో కులగణన జరగడం, స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్య, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ల కోసం త్వరలో ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనుంది ప్రభుత్వం. దీంతో పార్టీ బీసీ నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లపై కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు కార్యాచరణ రూపొందించనున్నారు. జాతీయ స్థాయిలో బీసీ రిజర్వేషన్లు, కులగణనపై కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు రేవంత్ సిద్ధమవుతున్నారు. దీంతో వచ్చే నెల మార్చిన 10న ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర బీసీ హక్కుల సాధన కోసం నిరసన కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. అటు త్వరలోనే అన్ని పార్టీల అధ్యక్షుల మద్దతు కోసం లేఖలు రాయనున్నారు.